మాకు చేయడం చేత కాదు, ఏ హాస్పిటల్ పట్టకపోండి అని చెప్పాలా? చేత ఇంకో హాస్పిటల్ తీసుకుపోతామో ఏం చేసుకుంటాం? అర్జెంటుగా ఉంది చేయాలా, డబ్బులు తెంగాలని చేసి ప్రాణాలు తీసి మళ్ళీ వీడియోలు తీస్తారు. అదే చెట్లకు కాలుతున్నాయి కాయలు కాయలు.
మారుగుడు అమ్మాయి, మారుగుడు మారుగుడు అమ్మాయి వచ్చింది, కొండపురం అమ్మాయి వచ్చింది. వాడు నా బట్ట ముగ్గురు చంపిన వాడు దొంగ అనుకోండి, దొంగ అనుకోండి పెట్టారా? దొంగ నా బట్ట. డబ్బు
డబ్బు
వచ్చింది, కొత్తనే టాటర్లు వస్తున్నాయి, బండ్లు వస్తున్నాయి.
నుంచి నా బిడ్డ నుంచి కడుపులు నొప్పి వస్తుందన్నది.
టాటర్లు రావాలి, రాదు.
కడుపులు నొత్తుందంటే నా బిడ్డను బండి మీద ఎక్కించుకొని వచ్చిన ఇక్కడికి.
కిడ్నీలు నొప్పి హాస్పిటల్కి వచ్చినాం. ఫస్ట్ కడుపుల నొప్పి అని ఇంటి దగ్గర ఏడుస్తుంటే ఇంజక్షన్ వేయించుకొని తీసుకొని వచ్చినాం. వచ్చినాక ఇక్కడికి రాగానే సీరియస్ అని ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన ఒక పన్నెండు గంటలే స్పాట్లో డెడ్. మనిషి వాసుకొచ్చింది.
ఎక్కడికెక్కడ కోసిండ్రు, ఏం చేసారో తెలియదు.
ఎక్కడికక్కడ హోల్స్ పెట్టారు. కిడ్నీలు నొప్పి అంటే కిడ్నీల దగ్గర హోల్స్ పెట్టి ఆపరేషన్ చేస్తారు. అట్లా కాకుండా చేతులన్నీ కోసారు. ఎక్కడ మనిషి చూడలేకపోతున్నాం, అంత అసహ్యంగా చేశారు.
మనిషి బ్లాక్ అయింది, లావ్ అయింది.
వచ్చిందని తీసుకుపోయారు. తీసుకుపోయి నా బిడ్డను ఏం చేసిండ్రు ఏం చేశారో మళ్ళీ కట్టేసుకొని వచ్చారు. నా బిడ్డకు సోయలేదు, కళ్ళు మూతలేసింది. అప్పుడు నా బిడ్డను మళ్ళీ చూపియాలి, మళ్ళీ తీసుకొచ్చి హాస్పిటల్లో బెడ్ మీద పండబెట్టుకున్నారు. మేము చూస్తామయ్యా నీ దండం పెట్టంటే సోనియలే.
కనీసం చూద్దాం పేషెంట్, మేము సొంత
మమ్మల్ని చూద్దామన్నా బయటికి వెళ్ళి
ఐదు గంటలు చనిపోతే ఏడు గంటలే చెప్పలేదు.
మా ఆడబిడ్డ చూద్దామన్నా ఐదింట చచ్చిపోయిన మనిషిని ఏడున్నర దాకా మాకు చూపించలేదు. అప్పటిదాకా మెయింటైన్ చేశారు. సావలే సావలే పదివేల రూపాయలు పెట్టి ఇంజక్షన్ తీసుకొచ్చాను.
లోపల మంచిగా ఉందని చెప్తున్నారు.
అయ్యే వేసినట్టు యాక్షన్ చేశారు. చాలా ఆ స్పాట్ లో డెడ్ అయినాకనే ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టించారు వాళ్ళు.
మళ్ళీ హాస్పిటల్ కాగితాలు ఇవ్వలేదు. ఇప్పుడు చనిపోయింది అనుకో, హాస్పిటల్ కాగితాలు ఇవ్వద్దా? మనిషి ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఉంచుకొని మనిషిని అటు నుంచి అటు ఎక్కించేసి పంపించేశారంట.
తీసుకుపోమ్మంటే వెనకాల నుంచి వాళ్ళే ఆపారు. అంబులెన్స్ పిలిపించారు.
వెంటనే మా వాళ్ళు వస్తున్నారు ఉండాలి అన్నా కూడా ఉండనీయకుండా
అంబులెన్స్ కూడా వాళ్ళే మాట్లాడారు. అంబులెన్స్ కూడా వాళ్ళే మాట్లాడారు.
పంపించారంట. అంటే వాళ్ళు మాకు అర్థమైంది.
వస్తా, ఇంటికి వస్తా, మళ్ళీ వస్తా. ఆ. కిడ్నీ ఆపరేషన్కి మనిషి చనిపోవడం అంటే ఇది ఇంపాసిబుల్. ఇలా కి-
ఏ డాక్టర్ ఇక్కడ లేడు ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ లేకుండా లేకుండా సర్జరీ దొంగతనం చేయడం అనేది జరగడం పద్ధతి కాదు కదా.
కిడ్నీ కిడ్నీ కిడ్నీకి సంబ ఆగమ్మా. కిడ్నీ కిడ్నీకి సంబంధించిన మా స్పెషలిస్ట్ లేడు అసలు. కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్ కదా, వాళ్ళు ఇచ్చిన లిస్టులు కూడా సర్జరీ డాక్టర్ అనేది లేదు.
మా వాళ్ళు తెలియక ఇక్కడికి వచ్చారు, ఇక్కడ తెలియక వచ్చారు మా వాళ్ళు.
ఆ, అలాంటిది కాదు, వాళ్ళకి తెలియదు పాపం. ఒకడుండు ఒకడుండు ఒకడేం చేస్తారు, వెనక నుంచి గేట్ నుంచి శవాన్ని పంపిస్తారండి.
ఇట్లా చేయటం కరెక్ట్ కాదు కదా. బిల్లు లేకుండా ఏం లేకుండా ఇక్కడ మంచిదా?
ముందే ముందే వీళ్ళు ఉన్నారు ఇక్కడ, ముందే వీళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లి వాళ్ళు ఉన్నారు, వెనక నుంచి శవాన్ని పంపిస్తారా? ఆ? భార్య కూడా చ- భార్య కూడా ఇదే హాస్పిటల్, భార్య కూడా అమ్మాయి చచ్చిపోయింది, పిండి పోల అమ్మాయి చచ్చిపోయింది, ఇద్దరు చచ్చిపోయింది.
ఇట్లా ఎంతమంది ఎంతమంది పేషెంట్లు ఇక్కడ ఎంతమంది ప్రాణాలు పోయినాయి కదా.
ఇది మూడో ఏమో మూడో మనిషి, మూడో శవం.
అసలు ఆపరేషన్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు? లోపల తీసుకుపోయి ఆ మంచిగా ఉన్నది బండి మీద వచ్చిన
వస్తాను
చేత కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ లో చేత కాదని చెప్పాలి.
మనిషి, బండి మీద వచ్చిన మనిషిని చచ్చిపోయిన శవంలో తీసుకొచ్చారు. ఆపరేషన్ చేస్తే రిపోర్ట్లు ఉంటాయి, ఆపరేషన్ చేస్తే రిపోర్ట్లు ఉంటాయి.
సర్జరీ అయినాక మళ్ళీ
రిపోర్ట్లు లేకుండా ఏం చేశారు?
రిపోర్ట్ లేదు, ఒక బిల్లు లేదు, ఒక ఏం లేకుండా
హాస్పిటల్ కేసు కూడా ఇలే వాళ్ళకి.
ఆపరేషన్
ఫస్ట్ స్టార్టింగ్ ఆపరేషన్ అప్పుడు సైన్ చేసుకుంటారు. ఆపరేషన్ అయిపోయినాక తర్వాత పేషెంట్ సీరియస్ అన్నప్పటికే వేలు ముద్ర తీసుకొని సంతకాలు తీసుకోరు. అది కరెక్ట్ కాదు. ఆ
సరే, ఆపరేషన్ చేశారు, వాపు వచ్చిందా?
వాపు వచ్చిద్దా?
కలర్ అయిందా అమ్మాయి?
బ్లాక్ అయిపోయి ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది, ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది.
ఇక్కడ చేసిన డాక్టర్ ఎవరో పిలిపియండి అండి.
బక్కగున్న అమ్మాయి ఇంత లావు,
ఆ
ఇక్కడ చేసిన డాక్టర్ ఎవరో వాళ్ళు పిలిపియండి.
లావు ఇంత
ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది. ఆయనకు ఏం తెలియదు. ఆయన మన అటు నుంచి అటు ఎక్కించి ఆ- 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 ఆ ఇరవై ముప్పై మందిని మెయింటైన్ చేస్తారు.
సగం ఆప- పూర్తిగా ఫస్ట్ చెప్పాలి కదా సార్. అది ఆపరేషన్ సక్సెస్ అయితే కాదనేది ఫస్ట్ చెప్పాలి, కానీ
ఆ ఫస్ట్ చెప్పాలి ఇన్ఫెక్షన్ ఉంది
మరి టెస్టులు
సగం ఆపరేషన్
ఏంటని.
చేయాలా, బీపీ క్వాలిటీ చూసుకోవాలా, అన్ని చూసుకోకుండా ఏం చేయకుండా మీరు ఆపరేషన్ చేసేసి
అయినాక మధ్యలో మళ్ళీ జనరల్ వార్డుకి మార్చినాక మళ్ళీ సీరియస్ అంటే అప్పుడు ఎట్లా సరిపోయింది సార్? అసలు
ఇన్ఫెక్షన్ ఉన్నాడు ఎవరైనా
పేషెంట్ చేసి
ఫస్ట్ చెప్పాలి అసలు.
హాస్పిటల్
చనిపోయిన తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి అని చెప్పేస్తే బిల్లు
అన్ని టెస్టులు చేసినాకనే ఆపరేషన్ చేసేది.
ఇన్ఫెక్షన్
సగం అయిపోయినాక సీరియస్ ఉంది హాస్పిటల్ హైదరాబాద్ తీసుకోవాలని ఆయన ఒక్కడు, ఆయనకి ఏం తెలుసు అసలు?
అయిన తర్వాత చెప్తారు చెప్పండి. ఇవాళ రేపు ఎవరంటారు పిచ్చోళ్ళు?
మొత్తం ఎంత సంతకాలు పెట్టించి అన్ని జరిపించారు. రిపోర్ట్లు ఇలా ఏమి
రిపోర్ట్ లేకుండా ఏ బిల్లు పర్సు లేకుండా ఏది లేకుండా చేయడం కరెక్ట్ కాదు కదా.
అసలు.